Welcome to Swarupasworld అండి. ఈరోజు బాదం పప్పు తినటం వలన మనకు కలిగే ఉపయోగాలు కొన్ని తెలుసుకుందాం. బాదం పప్పులో ఫైబర్, ప్రోటీన్స్, విటమిన్స్ ఎన్నో ఉంటాయి. పిల్లలకు, పెద్దలకు బాదం పప్పులు ఎంతో బలాన్ని ఇస్తాయి. బాదం పప్పులు తినడం వలన గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతిరోజు 4-5 బాదం పప్పులు తింటే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. బాదం పప్పులు రాత్రంతా నీళ్ళలో నానబెట్టాలి. ఉదయమే పొట్టు తీసి తినడం వలన చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఎదిగే పిల్లలకు ఇలా నానిన బాదం పప్పులు రోజు 4-5 తినిపించాలి. తరచూ అనారోగ్యం లేకుండా అందంగా పెరుగుతారు. ఇవి తింటే చదువుకునే పిల్లలకు జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. బాదం పప్పును మనం ఇలా డైరెక్ట్గా కానీ నానబెట్టి కానీ తింటాము. పెద్దవాళ్ళు బాదం పప్పులు తింటే ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన మోకాళ్ళ నొప్పి త్వరగా రాకుండా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఎన్నో ఉపయోగాలుండి మనకెంతో మేలు చేసే ఈ బాదం పప్పులు తిందాం, ఆరోగ్యంగా ఉందాం.